ఎన్నికల ఫలితాలు వచ్చినప్పటి నుంచే తెలుగుదేశం పార్టీ శ్రేణులు చాలా గ్రామాల్లో కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నాయి. ysr congress party కార్యకర్తలపైన, నాయకులపైన దాడులకు తెగబడుతున్నారు. ఒకవైపు కౌంటింగ్ జరుగుతున్న సమయంలోనే మాజీ ఎంపీ Gorantla madhav ఇంటిపైన రాళ్లు రువ్వారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. కొన్ని ప్రాంతాల్లో రోజు ఏదో ఒక గొడవ చేస్తూనే ఉన్నారు, వైసీపీ కార్యకర్తల్ని కొడుతూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో ysr congress party నాయకత్వం ఇక ఎక్కువ టైం తీసుకోకుండా బయటకు వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఉంది. పార్టీ కార్యకర్తలకు తన పార్టీ కార్యకర్తల్లో ధీమా నింపాల్సిన అవసరం ఉంది. తాడేపల్లి నుంచి ఇంకా అలాంటి ప్రయత్నాలు మొదలు కాలేదు. కానీ కొందరు ysr congress party స్థానిక నాయకులు మాత్రం అప్పుడే కార్యకర్తలకు మనోధైర్యాన్ని నింపేందుకు ప్రయత్నిస్తున్నారు. మాజీ ఎంపీ Gorantla madhav, raptadu మాజీ ఎమ్మెల్యే topudurthy prakash reddy మీడియా సమావేశం ఏర్పాటు చేసి కార్యకర్తలకు ధైర్యం చెప్పడంతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులకు వార్నింగ్ కూడా ఇచ్చారు. బహుశా ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత వైసీపీ నాయకులు ఇంత బహిరంగంగా బయటకు వచ్చి తెలుగుదేశం పార్టీ నాయకత్వాలకు వార్నింగ్ ఇవ్వడం ఇదే తొలిసారి కావచ్చు. Gorantla madhav ఎన్నికల్లో గెలిచిన చంద్రబాబు నాయుడిని అభినందిస్తూనే కొందరు తాలిబన్ల తరహాలో కొన్ని గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రెచ్చిపోతున్నారని ఆయన విమర్శించారు. Gorantla madhav మా పార్టీ కార్యకర్తల ఇళ్లపైన దాడులు చేస్తూ ఉన్నారని ఆరోపించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, పార్టీ శ్రేణుల్ని తాము ప్రాణాలు అడ్డు వేసైనా సరే కాపాడుకుంటాం, కార్యకర్తలు ఎవరూ అధైర్యపడవద్దు, దాడులకు గురైన ప్రతి కార్యకర్త ఇంటికి తాము వస్తామని topudurthy prakash reddy, Gorantla madhav చెప్పారు. దాంతోపాటు Gorantla madhav తాము తొలి దశలో నాగరిక పద్ధతుల్లోనే ఈ దాడులపైన ఫిర్యాదులు చేస్తామని చెప్పారు. ఎస్పీకి, ఐజీకి, పోలీస్ అధికారులకు ఫిర్యాదులు చేస్తాం నాగరిక పద్ధతుల్లోని తొలి దశలో. అయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఈ దాడుల్ని ఆపకపోతే తాము కూడా ఆత్మరక్షణ కోసం కంటికి కన్ను అన్నట్టుగానే ముందుకు వెళ్లాల్సి ఉంటుందని కూడా Gorantla madhav వార్నింగ్ ఇచ్చారు. ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ నాయకులు వారి కార్యకర్తల్ని కంట్రోల్ చేసుకోవాలి, కంటికి కన్ను అనే స్థాయి వరకు పరిస్థితిని తీసుకురావద్దు అని కూడా Gorantla madhav హెచ్చరించారు. ఏ కార్యకర్త భయపడవద్దండి, కార్యకర్తల్ని పార్టీని కాపాడుకునే శక్తి మనకు ఉంది అని కూడా Gorantla madhav చెప్పారు. topudurthy prakash reddy మరికొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డిని చంద్రబాబు నాయుడు ద్వారా నరేంద్ర మోడీని ఓడించారని కూడా ఆయన ఆరోపించారు. 2,69,000 కోట్ల రూపాయల సంక్షేమ పథకాల్ని అమలు చేసిన జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తే ఇక ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా సంక్షేమం గెలిపిస్తుంది అని భావించకుండా సంక్షేమం చేయకపోయినా సరే గెలుస్తాం అన్న ఒక అభిప్రాయాన్ని కలిగించి ఈ పేదలకు అందాల్సిన సంక్షేమ పథకాల్ని అందకుండా చేసి ఆ ప్రజాస్వామ్యుని మొత్తం, ప్రజాధనాన్ని మొత్తం అభివృద్ధి పేరుతో దోపిడీ చేయాలన్న ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు ద్వారా నరేంద్ర మోడీ కలిసి జగన్మోహన్ రెడ్డిని ఇక్కడ ఓడించారని కూడా topudurthy prakash reddy ఆరోపించారు. ఇన్ని లక్షల కోట్ల రూపాయల సంక్షేమం చేసిన జగన్మోహన్ రెడ్డి గెలుపుకే గ్యారంటీ లేనప్పుడు, ఆయన్నే ఓడించినప్పుడు ఇక సంక్షేమం ద్వారా ప్రజల్ని ప్రజల్లో గెలవాల్సిన అవసరం లేదు అన్న ఒక అభిప్రాయాన్ని సృష్టించేందుకు వీళ్ళు ప్రయత్నించారని కూడా topudurthy prakash reddy చెబుతున్నారు. చంద్రబాబు నాయుడు కూడా ఇక ఈపై సంక్షేమం జోలికి వెళ్ళడు, jagan mohan reddy ఓడిపోయాడు సంక్షేమం చేసి, కాబట్టి సంక్షేమం చేయాల్సిన అవసరం లేదు అని అమరావతి ముసుగులో, అభివృద్ధి ముసుగులో చంద్రబాబు నాయుడు దోపిడీకి తెరలేపబోతున్నారని కూడా topudurthy prakash reddy ఆరోపించారు. చంద్రబాబు నాయుడు సిపిఎస్ రద్దు చేస్తామన్నారు, సంక్షేమ పథకాలు ఇస్తామన్నారు, అనేక సంక్షేమ పథకాలు హామీలు ఇచ్చారు. వాటిని అమలు చేస్తారా? సిపిఎస్ రద్దు చేస్తారా? ఉద్యోగులకు పిఆర్సీ ఇస్తారా? ఇవన్నీ ఎక్కడ సాధ్యమని కూడా ప్రశ్నించారు. త్వరలోనే చంద్రబాబు నాయుడు ఒకవేళ ఇవన్నీ అమలు చేయకపోతే మాత్రం తాము తప్పనిసరిగా ప్రశ్నిస్తామని కూడా ఆయన చెప్పారు. ysr congress party కార్యకర్తలు అయితే ఎవరు అధైర్యపడవద్దు, ప్రాణాలు అడ్డు వేసుకొనైనా సరే మేము కాపాడుకుంటాం, jagan mohan reddy పక్షాన తాము నిలబడతాం అని topudurthy prakash reddy చెప్పారు. ఇలాంటి ప్రయత్నాలు ఎవరి పరిధిలో వాళ్ళు వైసీపీ నాయకత్వం అయితే చేయాల్సిన అవసరం ఉంది. ఘోరమైన పరాజయంతో ysr congress party శ్రేణులు ఒక్కసారిగా నైరాశ్యంలోకి వెళ్ళడం కంటే ఒక రకమైన భయాందోళనలో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ మీడియా కానీ గత 2-3 రోజులుగా చేస్తున్న ప్రచారం చూస్తూ ఉంటే ఒక్కొక్కరి సంగతులు తేలుస్తాం, బుద్ధా వెంకన్న లాంటి వాళ్ళైతే నియోజకవర్గాల వారీగా తరిమి కొడతామని కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇలాంటప్పుడు కార్యకర్తల్లో, శ్రేణుల్లో ధైర్యం నింపాల్సిన బాధ్యత ysr congress party నాయకత్వం పైన ఉంది. కాబట్టి ఫస్ట్ ycp నాయకత్వం ఈ ఓటమి బాధ నుంచి బయటపడి వైసీపీ కార్యకర్తల్లో, ప్రజల్లో తిరిగి ysr congress party నిలబడుతుంది అన్న ఒక ధీమాను కల్పించాల్సిన అవసరమైతే ఉంది.